ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేరు మొదటి కేతో ప్రారంభమైతే కృష్ణ, కృష్ణవేణి, కుమార్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూలై నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు కేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఎవరిని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. మీరు పర్సనల్గా కానీ ఫోన్లో కానీ మాట్లాడచ్చు. పుట్టిన డేట్ టైం ఉంటే, పుట్టిన డేట్ టైం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలనుకుంటే మీరు పర్సనల్గా వస్తే మంచిది. ఫోన్ ద్వారా కాకుండా పర్సనల్గా అయితే ప్రిడిక్షన్ యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. మరొక రెండు ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ప్రతి నెల 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత ఈ రాశి ఫలితాలకు సంబంధించి సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. అనేక మంది మిత్రులు దీంట్లో పాల్గొంటున్నారు. అవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. వాటికి సంబంధించి నెలకు 2 సార్లు వీడియోలు వస్తున్నాయి, చూడండి. ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నెల 6వ తారీఖు నుంచి 15 వరకు వారాహి నవరాత్రులు వీడియో ఒకటి అందజేశాను. ఇంకా వీడియోలు వస్తాయి, చూడండి. మీ ఇంట్లో మీరు కూడా వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. అలాగే మన devaprasna కార్యాలయంలో ఈ సంవత్సరం కూడా వారాహి హోమాలు, సామూహికంగా శతచండీ పారాయణలు హోమాలు జరుగుతున్నాయి. ఆ వివరాలను వీడియో అందజేస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ సోర్డ్స్, ఇంకో తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్. బాగుందని పొంగిపోకూడదు, బాగాలేదని కుంగిపోకూడదు. కుంగిపోయినప్పుడు పరిస్థితులు మనం తల వంచితే లోకువైపోతాం. బాగుంది అని అతిగా ఆనందపడితే నష్టపోయే అవకాశం. మన సమాచారం కానీ, మన సంపద కానీ, మనం ఓపెన్ చేసామంటే బయటికి అందరూ ఈజీగా ప్రతిదాన్ని వాడుకోవడానికి చూస్తారు. అందువల్ల మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్ కానీ ఎవరితో అనవసరంగా డిస్కస్ చేయొద్దు. సక్సెస్ అని మీరు చాలా కష్టపడి సంపాదించుకుంది, దాన్ని నిలబెట్టుకోండి తప్ప మీ కష్టాన్ని వేరే వాళ్ళు ఫ్రీగా ఇవ్వద్దు, ఇవ్వాల్సిన అవసరం లేదు కూడా. అందులో రహస్యంగా ఉండండి, తొందరపడద్దు, నిరాశపడద్దు, మాట జారద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of swords, present 6 of pentacles, future empress. మీ గతంలో అనవసరం భారం తలకెత్తుకోవడం, అది ఎలా దింపుకోవాలో తెలియక భారాన్ని మోయడం. ప్రజెంట్లో లోకం పోగడ తెలుస్తుంది, మనుషుల మనస్తత్వాలు ఏంటి, మన దగ్గర ఉంటే పెడతారు, మన దగ్గర లేకపోతే మనం కనీసం అంత మాట్లాడ కూడా మాట్లాడరు అని మీకు తెలిసి చీన అసహ్యం పుడుతుంది మనుషుల మీద. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితి. ఎంతమందిని మనం దూరం పెట్టగలుగుతాం? మనం జీవితంలో అందరినీ మనం దూరం పెట్టేసి ఒంటరిగా మనం బతకలేం కదా. అందువల్ల కొంచెం డిసప్పాయింట్ అవుతారు. కానీ ఇది కొంతకాలమే ఉంటుంది. మీకుండే ఆత్మవిశ్వాసం, మనోధైర్యం మూలంగా ఫ్యూచర్లో మీకు సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది, ఒంటరితనం కూడా మీరు ఎంజాయ్ చేస్తారు.
ఎవరున్నా ఎవరు లేకపోయినా మీ లైఫ్ అంటే మీకు కొన్ని గోల్స్ ఉంటే వాటిని సాధించే ప్రయత్నం చేస్తారు. పెళ్లి కాని పెళ్ళి అయ్యే అవకాశం, పెళ్ళైన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, ఇలాంటి అనేక శుభాలు భవిష్యత్తులో మీకు రాబోతున్నాయి. బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్. మనకి ఇంట్లో ఈగల మోత వీధిలో పల్లకి మోత అంటారు శాస్త్రం, సామెత చెప్తారు. అంటే ఇంట్లో ఏం ఉండదు, బయట మాత్రం ఆయా మహానుభావుడు మీరు చాలా గొప్పవాళ్ళు అంటూ ఉంటారు. ఈ సమయంలో మీకు అలా ఉంటుంది. ఇంట్లో పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, ఎలా తెప్పించుకోవాలో తెలియదు, అందరి పని మీరే చేయాల్సి వస్తుంది. ఒకసారి మీరు కావాలని లోడ్ తీసుకుంటున్నారా, మీకు లోడ్ వస్తుందా అంటే రెండు ఉంటాయి. మీరు తప్పించుకునే ప్రయత్నం పెద్దగా మీరు చేయరు, చూద్దాం ఏమవుతుందంటే లోడ్ పెరిగిపోతూ ఉంటుంది. క్రమంగా తగ్గుతుంది, పర్వాలేదు, ఓ 10-12 రోజులు అలా ఉంటుంది ఒత్తిడి, తర్వాత తగ్గుతుంది. సామాజికంగా గౌరవప్రదంగానే ఉంటుంది, మీ గౌరవ మర్యాద లోటు ఉండదు, బయట అందరూ విలువిస్తారు, పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మీరు ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటే తొందరపడద్దు, 1-2 సార్లు ఆలోచించండి. 15వ తారీఖు తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. ఆల్రెడీ మీరు నోటీస్ పీరియడ్లో ఉండి పాత వాళ్ళకి కనుక రిజిగ్నేషన్ క్యాన్సిల్ చేసి కంటిన్యూ అయిపో, కొత్త జీతం మీకు మేమే ఇస్తాము అంటే హాయిగా పాత దాంట్లో కంటిన్యూ అయిపోండి. తొందరపడి ప్లేస్ మారిపోయి ఉద్యోగం మారిపోయారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, మోసపోవద్దు ఎక్కడ కూడా. ఆ టెంపరీ ప్రాజెక్ట్ ఒక 3-4 నెలల కోసం మిమ్మల్ని తీసుకున్నారనుకోండి, ఉద్యోగం పోతుంది, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు. అందువల్ల నిదానంగా ఆలోచించండి. 15వ తారీఖు తర్వాత ఏదైనా మార్పులు చేసే ప్రయత్నాలు ఉంటే చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్. ఏదైనా రెఫరెన్స్లో ట్రై చేయండి, కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టద్దు. రెఫరెన్స్లో ట్రై చేయండి, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టకుండా మీరు ఎలాగైనా ట్రై చేసుకోండి, మీ ఇష్టం, దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ చాలా బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి సిస్టమేటిక్గా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ఇబ్బందుని ఎలా సర్దుకోవాలి సలహాలు తీసుకుంటారు, మొహమాట వదిలిపెట్టి సలహాలు తీసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. 10వ తారీఖు తర్వాత అవన్నీ కూడా మీకు అనుకూలంగా అవుతాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. రావాల్సిన పేమెంట్స్ పెండింగ్ ఉంటాయి, రావు, మీరు ఎదురు చూడాలి. 10వ తారీఖు తర్వాత ఏదైనా పేమెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అప్పటిదాకా స్తబ్దంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఏమి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా ఉంటారు, గట్టిగా బలంగా దృఢంగా ఉంటారు, ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యం జాగ్రత్త, నరఘోష అధికంగా ఉంటుంది. మీ ఆడవాళ్ళైతే మీకు కొంత అనారోగ్య సూచన, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి పెళ్ళైతే, పెళ్ళవకపోతే అమ్మగారు కానీ అక్కచెల్లెళ్ళు కానీ ఇంట్లో స్త్రీలకి అనారోగ్య సూచన కనబడుతోంది. అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, హెల్త్ గురించి కేర్ తీసుకోండి. నరఘోష మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫూల్. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు తీసుకోవాలి.
Three of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? King of cups. మగవారి సంబంధించి పర్వాలేదు, బాగుంటుంది. మీకు సమస్యలు ఎన్ని రకాలుగా వస్తాయి, ఎన్ని రకాల పరిష్కారాలు ఉంటాయి, మీరేం చేయగలుగుతారు. ప్రతి సమస్యకి రెండు మూడు రకాల సొల్యూషన్స్ ఉంటాయి. మీకున్న సొల్యూషన్ ప్రకారం సమస్య పరిష్కారం అవుతుందా అవ్వదా, అవ్వకపోతే ప్లాన్ బి ఏం చేయాలి, ప్లాన్ ఏ ఫెయిల్ అయింది ప్లాన్ బి ఏం చేయాలి, ఇలా ప్రతిదీ మీరు ఆలోచించుకుంటారు. రాహుగ్రహ ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది, అతిగా భయపడుతూ ఉంటారు. అంత భయపడద్దు, ప్రశాంతంగా ఉండండి. ఆడవారికి సంబంధించి కేతుగ్రహ ప్రభావం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, శక్తికి మించిన కోరికలు కోరుకుంటారు. అలాగే వయసుకి మించిన కోరికలు, శక్తికి మించిన కోరికలు. చిన్నపిల్లలు ఉన్నారు, ఒక 22 ఏళ్ళు అయింది, బీటెక్ పాస్ అయ్యి జాబ్ వచ్చింది, మీరు వెంటనే బెంజ్ కారు కొనాలనుకుంటే మీకు లోన్ రావాలి కదా, రాదు కదా. అలాగే 50 ఏళ్ళు ఉన్నాయి, ఇప్పుడు మీరు ఏదో ఫిట్నెస్ ప్రోగ్రామ్ జాయిన్ అయ్యి సన్నగా అయిపోవాలి, వెయిట్ లాస్ అయిపోవాలి అనుకుంటే ఆరోగ్యం పాడైపోతుంది. అందువల్ల ఏది చేయాలో అదే చేయండి, ఎక్కువ ఆలోచించద్దు, తక్కువ కూడా ఆలోచించద్దు. వైవాహిక జీవితం అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు, వేరే వాళ్ళ కోసం గొడవలు పెట్టుకోవద్దు. మీ భార్యాభర్తల మధ్య గొడవలు వేరే వాళ్ళ పంచాయతీలు పెట్టద్దు. వేరే వాళ్ళు మూడో మనిషి సలహాలు అడిగారంటే మీరు ఇబ్బంది పడతారు. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్తో సహాయం తీసుకోండి, థర్డ్ పర్సన్ ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు. సంతానపరంగా బాగుంటుంది, ఊహించిన చిక్కులు ఏమున్నాయో తొలగిపోతాయి. మీకు రెండవ భాగంలో సంతానపరంగా శుభవార్తలు వింటారు, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఉద్యోగం రావడం, ఇలాంటి అనేక రకాల శుభాలు పొందుతారు. విద్యార్థి పిల్లలు కూడా చాలా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఉద్యోగం రావడం కానీ, మీ పరంగా కుటుంబానికి కూడా అన్ని రకాల హెల్ప్లు ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Three of wands. రెండో వారం ఎలా ఉంటుంది? Five of cups. మూడో వారం ఎలా ఉంటుంది? మెజిషియన్. నాలుగో వారం ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు మీ కార్డు తీసుకోవాలి. Four of cups. మొదటి వారం పర్వాలేదు, బాగానే ఉంటుంది, సామాన్యంగా నడుస్తుంది. కొంచెం మంచి వార్తలు వింటారు, కొంత పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, అనుకూలంగానే ఉంటుంది. రెండో వారంలో ఉన్నదాంతో తృప్తి పడాలి, అనవసరంగా ప్రతిదాని మీద ఆలోచన పెట్టుకోవద్దు. ఆర్థిక విషయాలు ఎక్కువ చింత పెట్టుకోవద్దు. నడిచేది నడుస్తూ ఉంటుంది, వచ్చేది వస్తూ ఉంటుంది. మనం పరిగెడితే మనకు రాదు, టైపు రావాలో అప్పుడు అలాగే వస్తుంది అంతే, అది అర్థం చేసుకోవాలి. శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అన్హ్యాపీ ఎక్కువగా ఉంటుంది రెండో వారం. మూడో వారం పర్వాలేదు, బాగుంటుంది, అనుకూలమైన వాతావరణంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాలుగో వారం నిర్లక్ష్యంగా మాట్లాడడం మూలంగా అనవసర తగాదాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు వైవాహిక జీవితంలో ఫుల్ కార్డు వచ్చింది కదా, థర్డ్ పర్సన్ ఇంటర్ఫీర్ చేయొద్దని చెప్పాను కదా, ఈ నాలుగో వారం జరిగే అవకాశం ఉంది. అనవసరంగా వేరే వాళ్ళతో మీ పంచాయతీలు పెట్టుకుని ఇంట్లో విషయాలు బయట మాట్లాడుకుని అనవసరం డిస్టర్బెన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, అతి చనువు తీసుకోవద్దు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? Ace of pentacles. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ. మహాలక్ష్మి మంత్రం జపం చేసుకోండి. లేదా మీకు నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం అని ఉంటాయి, అది పారాయణ చేసుకోండి, చాలా బాగుంటుంది. లక్ష్మీ హృదయం, నారాయణ హృదయం అవి ఎలా చదవాలంటే నారాయణ హృదయం ఒకసారి, లక్ష్మీ హృదయం ఒకసారి, మళ్ళీ నారాయణ మళ్ళీ లక్ష్మి, అంటే 2 సెట్లు చదవాలి. చదివితే 40 నిమిషాలు సుమారుగా పడుతుంది. వీలైన రోజులు పారాయణ చేసుకోండి, చాలా బాగుంటుంది మీకు. ఈ వారాహి నవరాత్రులు చదువుతున్నాయి, వారాహి అమ్మను పూజించండి, అమ్మ అనుగ్రహం పొంది సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.